హాయ్ అండి, తెలుగు రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు omlete curry చేసుకుందాం అనుకుంటున్నాను. అది ఎలాగో చెప్తాను. 5 గుడ్లను తీసుకొని కొంచెం పాలు వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కొంచెం చిటికెడు పసుపు, అలాగే కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న మిశ్రమాన్ని కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అప్పుడు ఆ మిశ్రమాన్ని, కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న మిశ్రమాన్ని రెండు వైపులా కాల్చి అది ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న అట్టుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ టమాటా ముక్కల్ని ద్వారగా వేయించుకోవాలి. ద్వారగా వేయించుకున్న ముక్కల్ని చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి కరివేపాకు, పచ్చిమిరపకాయ, చీల్చిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, సాల్టు, కొంచెం కారం, పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత జ్యూస్ని వేసి అందులో బాగా వేపుకోవాలి. కొంతసేపు వేపుకున్న తర్వాత దగ్గరకు అయ్యాక అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసి కొద్దిగా పలచగా చేసుకోవాలి. పలచగా చేసింది మరిగించిన దాకా ఉంచి అందులో కొత్తిమీర చల్లి తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసి ఉడికించుకోవాలి. కొంతసేపు కలిపి మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దగ్గర పడిందండి, ఉడికిపోయింది. చూసుకొని కొంచెం జ్యూస్తోనే నేను ఉంచుకున్నానండి. ఆపేస్తున్నాను. అయిపోయినట్టే కూర.